ప్రజావాణి అర్జీలపై సమగ్ర విచారణ జరిపి సమస్యలను పరిష్కరించాలని అధికారులను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్, ఆర్డీఓలతో కలిసి ఆయన స్వీకరించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పలు సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు సమస్యలు విన్నవించుకోవడానికి ప్రజావాణికి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యలపై సమగ్ర విచారణ చేపట్టి పరిష్కారానికి చొరవ చూపాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు బిఎస్ లత, బి రాజాగౌడ్, Jagtial, మెట్పల్లి, కోరుట్ల ఆర్డీఓలు Puli Madhusudan Goud, Srinivas, Jeevakar Reddy, trainee deputy collector Harini, వివిధ శాఖల జిల్లా అధికారులు, తహసీల్దార్లు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డాక్యుమెంట్ చేసుకొని దొంగతనం ఎక్కించుకున్నాం. పేపర్లు అంతే సంతకం పెట్టి దొంగతనం పాస్బుక్ ఇచ్చారు.
అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ రెండు పనిచేస్తుంది. ల్యాండ్ టిటిల్ చూస్తారు. మీ ల్యాండ్ డాక్యుమెంట్లు ఉన్నాయా లేదా, మీ వేరే డాక్యుమెంట్స్ ఉన్నాయా, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ ఉన్నాయా, కరెక్షన్ ఉన్నాయా, డాక్యుమెంట్ చేసి మీకు సరిహద్దు చూపిస్తాం. మీ ల్యాండ్ మీ ల్యాండ్లో మీరు మీ పట్టాకి సంబంధించిన మీరు కబ్జా ఉన్నారు.
సార్ ఇప్పుడు మీరు వర్షాకాలం సన్నబట్టకు బోనస్ ఇస్తా అంటారు కదా, వేసంగి పోయిన వేసంగి సన్నపట్టకు ముందే మీరు మొన్న మొన్న మీరు ప్రెస్ మీట్లో చెప్తారు కదా సార్.
ఆధార్ ఉన్నాయి కదా పట్టాలు
సార్ వర్షాకాలం ఇప్పుడు ఇప్పుడు కొనే వాటికి ఇస్తా అంటారు, మరి పాత ఇస్తారా ఎగబెడతారా సార్? మీ ద్వారా మరి ఎన్ని ఎన్నిసార్లు రమ్మంటారు, ఎన్నిసార్లు పొమ్మంటారు సార్? ఇట్లా ఎన్ని ఒకటే చెప్తున్నాం సార్, ఈ వచ్చే సోమవారం వరకు ఇట్లా ఒకవేళ మరి ఈ సన్నపట్లు కొన్నాక మళ్ళీ అవి కల్పిస్తారా? ఎందుకు సార్ మమ్మల్ని రైతులను ఇప్పుడు ఏమైనా కాంట్రాక్టర్లు వేరు మాది వేరు కదా సార్, అన్యాయం చేయకండి సార్ అంటున్నాం మమ్మల్ని.
స్టేట్ లెవెల్ పంపించి మనం
అంతే సార్, అది మీరు దాన్ని నిర్ణయం తీసుకోండి సార్.
అక్కడ ఎక్కడ ఎక్కడ కూడా లేదు. నిర్ణయం తీసుకునే అధికారం మనకి లేదు. నిర్ణయం తీసుకునేది ఎలా చేయాలి, ఏ చేయాలి అనేది స్టేట్ లెవెల్లో ఉంటుంది.
అదే కాదు సార్, మీరు సన్న
మనం గవర్నమెంట్ సిస్టమ్ ఉన్నది అప్పుడు చేస్తారు. ప్రజావాణికి ముందు వచ్చి పంపించాం, వాళ్ళే త్వరగా
సంగి సన్నపట్లు నేను ఒక రైతుగానే నా నా వడ్లే దగ్గర దగ్గర మూడు వందల ఇరవై క్వింటాల వడ్లు సన్నపట్లు అమ్మిన పోయిన సంగి మళ్ళీ ఆనకాలం మొన్న కలెక్టర్ గారు అంటే విలేకరుల సమావేశంలో సన్నపట్లు ఆనకాలం కూడా బోనస్ ఇస్తాం, సన్నపట్లకు ఈసారి కూడా కొనుగోలు కేంద్రాలలో బోనస్ ఇస్తామని అంటారు. అయ్యా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి మేము ఎప్పుడే చెప్తున్నాం, మరి మీరు ఆనకాలం ఇస్తా అంటారు, మరి ఏ సంగతి ఎగబెడతారా ఇస్తారా ఇయ్యరా?
ఇత్తా అంటే సోయి ఉండి ఇత్తా అంటే ఇత్తా అనుర్రి, లేదంటే ఇయ్య అంటే మాత్రం మేము పెద్ద ఎత్తున ఇదే వచ్చే సోమవారం నాడు పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామని మీ ద్వారా తెలియజేసుకుంటాం. అట్లాగే మీరు మీరు చెప్పిన హామీలే మేము నిలబెట్టుకోమంటున్నాం, కానీ మేము ఏమనలే. మీరు గతంలో మరి ఇరవై మూడు వందలు ఇచ్చి ఇంకా ఐదు వందలు ఇస్తా అప్పుడే ఇస్తా అయిపోతుండే. పెట్టుబడి కూడా ఇప్పుడు చిన్న చిన్న రైతులు అందరూ బాగా వచ్చినాం, జిల్లా అంతటికి వెళ్ళి నలుమూలకి వెళ్ళి రైతులు అందరం వచ్చినాం. అంటే కొంత కొంత ఊరికొక్కలం ఊరికొక్కలం వచ్చినాం. ఇదే ఇట్లా ఇదే వచ్చే వారం దాకా చూసి ఒకవేళ రాకపోతే మాత్రం ప్రతి ఊరు నుంచి సన్నపు ధాన్యం అమ్మిన రైతులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి నిరసన వచ్చే సోమవారం నాడు పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామని మీ ద్వారా తెలియజేస్తాం.
గత వేసంగి ప్రభుత్వం సన్నపట్లు కొనుగోలు చేస్తే బోనస్ ఇస్తామని ప్రకటించిండ్రు. మేము ఎందుకంటే మాకు బయట అమ్ముకుంటే దీనికంటే ఒక రెండు వందలు వంద రెండు వందలు ఎక్కువ వస్తుండే గవర్నమెంట్ దానికంటే. మాకు ఎందుకంటే బోనస్ వస్తున్నాయి కాబట్టి ఇంకొక మూడు వందలు ఎక్కువ వస్తాయని మేము ఈ ఐకేపీ సెంటర్లలో కానీ ఈ సెంటర్లలో పోసి మేము అమ్ముకున్నాం. ఆ పోసిన తర్వాత మాకు అమ్మిన డబ్బులే తప్ప మిగతా బోనస్ డబ్బులు ఇప్పటి వరకు వరలేదు. మళ్ళా పంట చేతికి వస్తుంది, ఇప్పటి వరకు బోనస్ ఇవ్వలేదు. గవర్నమెంట్ చెప్పేది ఒకటి చెప్తుంది, చేసేది ఒకటి చెప్తుంది. ఎందుకంటే మాకు రైతులు మేము ఆశతోటి మూడు వందలు ఎక్కువ వస్తాయి, ఇక్కడ బయట అమ్ముకున్నానికంటే మూడు వందలు ఎక్కువ వస్తున్నాయని మేము సెంటర్లో పోసినాం. సెంటర్లో పోతే ఆ మూడు వందలు పోయినాయి, ఈ మూడు వందలు పోయినాయి, ఆరు వందలు ఉల్టా లాస్ అవుతున్నాం మేము. మాకు ఈ గవర్నమెంట్ తక్షణమే మాకు ఈ ఐదు వందల రూపాయల బోనస్ గిట్ట ఏసంగి గిట్ట ప్రకటించి ఇప్పుడు మాకు జమ చేయకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం రైతాంగం మేమంతా కలిసి. మాకు మళ్ళీ రెండోది మక్కలు ఇప్పుడు మాకు రెండు వేల మూడు వందలు నాలుగు వందలు ఎనిమిది వందల రూపాయలు ఉన్న మక్కలను ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది వందలకు వచ్చింది. దాని ఇరవై నాలుగు వందల రూపాయలు మద్దతు ధర అని ఇరవై నాలుగు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించారు. ఇప్పటి వరకు చేస్తాం చేస్తామని కానీ ఇప్పటి వరకు పెట్టేది లేదు. మంత్రి గారు మొన్న పేపర్లో ప్రకటన చేసిందని దానికి జీవో లేదు, దాన్ని విడుదల చేసింది లేదు. ఇప్పటి వరకు మక్కలు కొనుగోలు చేస్తామన్నాడు తప్ప ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ అంటాడు, ముఖ్యమంత్రి మాట్లాడలేదు ఇప్పటి వరకు. మరి ఎన్నడు పెడతారు? మక్కలను నమ్మిన తర్వాత పెడతారా? ఇంతకుముందు అట్లనే చేసిరు. ఒక్కోసారి మక్కలన్నీ అమ్మినాక లాస్ట్ మక్కలకు మాకు సెంటర్లు పెట్టారు. అప్పుడు మేము రైతు రైతులు మొత్తం నష్టపోయినాం. తక్షణమే దయచేసి ఇప్పుడు మీరు గవర్నమెంట్ గిట్ట ఈ మక్కలకు వెంటనే సెంటర్లు ఏర్పాటు చేయకపోతే, ఈ బోనస్ ఇవ్వకపోతే మీకు వెంటనే మేము మీ పెద్ద ఎత్తున రైతాంగం ధర్నా చేసి మీ మీకు ఎందుకంటే మీకు గుణపాఠం నేర్పుతామని మేము హెచ్చరిస్తున్నాం.
Unclaimed bodies
అందరూ ఉన్నారు. దగ్గర దగ్గర రైట్ ఓకే.
ఈరోజు భారత సురక్ష సమితి జిల్లా శాఖ మరియు మా రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి ఏసీఎస్ గారి ఆధ్వర్యంలో పట జిల్లా జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంది అని అంటే పట్టణంలో పట్టు ఉన్నటువంటి పేదలు, నిరుపేదలకు సంబంధించి ఈ దహన ఖర్చులకు విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి ఆ దహనాన్ని దహనానికి సంబంధించి ఆ పట్టణ మున్సిపల్ శాఖ మున్సిపల్ తరపునే ఒక్క రూపాయికే ఈ ఎలక్ట్రానిక్ దహన సంస్కారాలను నిర్వహించాలని చెప్పి ఆ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో హిందూ సమాజంలో వచ్చినట్టయితే ఏంటంటే మనకు చనిపోయిన తర్వాత ఈ మూడో రోజు పక్షి పెట్టడం అని చెప్పి, తర్వాత ఐదో రోజు పదో రోజు దర్శనం కర్మలు కర్మకాండలు చేయడం అనేటువంటిది అది తప్పనిసరి. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఇవి మోక్షాన్ని మనిషి మా మానవుడు చనిపోయిన మానవుడు మోక్షాన్ని పొందాలంటే ఈ కర్మకాండలు చేయడం అనేటువంటి తప్పనిసరి. సో దీనికి తోడు ఏంటంటే ఈ దహన సంస్కారాలు చేయడం అనేటువంటిది ఏదైతే ఉందో చాలా ఖర్చుతో కూడుకొని ఉంటుంది. సో పది పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సో ఇది నిరుపేదలు ఆ పేదలే కాకుండా మధ్యతరగతి దిగువ వర్గానికి కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంది ఇది. సో దీ కట్టెలకే పది పదిహేను వేలు అవుతున్నాయంటే దీనికి తోడు ఏంటంటే ఈ దహన సంస్కారాలు నిర్వహించడం లోపల వివిధ వ్యక్తుల యొక్క సహకారం అనేటువంటిది అవసరం ఉంటుంది. సో వాళ్ళు దీన్ని అవకాశంగా తీసుకొని ఎక్కువ మొత్తం లోపల డిమాండ్ చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పేదలు దీనికి తోటి కంపల్సరీ చేయాలి కాబట్టి చివరికి అప్పులు కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ jagtial collector మరి మున్సిపల్ పక్షాన వీళ్ళు ఈ దహనాన్ని సంస్కారాలు ఏదైతే ఉందో ఒక్క రూపాయితోటే ఈ పట్టణ మున్సిపల్ శాఖ శాఖ పట్టణ మున్సిపల్ తరఫున నిర్వహించాలని చెప్పి ఆ వినతి వినతి పత్రాన్ని అందించడం అనేటువంటి జరిగింది.
కలెక్టర్ స్పందించిండు.
దీనికి ఈ రోజు అయితే కలెక్టర్ గారికి ఇదివరకు మేము ఒకసారి ఇచ్చినాము, కానీ రెండోసారి ఇచ్చినప్పుడు మాత్రం సానుకూలంగా స్పందించడం జరిగింది. మేము చింతకుంట విషయంలో తీసుకొచ్చినప్పటికీ ఇదైతే చేద్దామని చెప్పి సానుకూలంగా స్పందించడం అనేటువంటిది చాలా సంతోషంగా విషయం. వారికి ఆ విధంగా స్పందించడం పట్ల కృతజ్ఞత కూడా తెలియజేస్తున్నాం.